పలు రకాలుగా కామెంట్లు వస్తున్నాయి. ప్రతిపక్షాలు అయితే మరి ఘోరంగా కూడా కామెంట్స్ పెడుతూ దాన్ని తప్పు పడుతున్నారు. అంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు మరి జంజం ధరించవచ్చా? ఎలాంటి వాళ్ళు జంజం ధరిస్తారు? ఇది తప్ప ఒప్ప, అసలు ఏం జరుగుతుంది అనే విషయాలపైన క్లియర్ గా మనం తెలుసుకోవడానికి మనతో పాటు గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. పంతులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు చాలా హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే ఒక జంజం విషయం. జంజం అనేది పూజార్లకి చాలా బాగా అన్ని విషయాలలో తెలుసు కాబట్టి క్లియర్గా అంటే ఎలాంటి వాళ్ళు వేసుకోవచ్చు, ఎలాంటి వాళ్ళు వేసుకోకూడదు, అసలు జంజం వేసుకోవడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మీకే తెలుసు కాబట్టి అందుకే మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే కూడా మరి అక్కడ డిప్యూటీ సీఎం ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు చెప్పాలంటే ప్రపంచానికి మొత్తం కూడా ఒక పవర్ స్టార్, అంటే ఒక హీరోగా ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచారు. అలాంటి వ్యక్తి పైన చాలా ట్రోల్స్ వస్తూ ఉన్నాయి, కామెంట్స్ చేస్తున్నారు పలు రకాలుగా. అవి తెలుసుకుందాం అనుకుంటున్నాం గురుగారు. ముందుగా మరి అసలు పవన్ కళ్యాణ్ గారు జంజం వేసుకున్నారు, ఎలాంటి వాళ్ళు జంజం వేసుకోవచ్చు అంటారు?
అయితే మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక పవన్ కళ్యాణ్ గారి గురించో, లేకపోతేనో మన ముఖ్యమంత్రి వారి గురించో, లేకపోతే ప్రధానమంత్రి గురించో ఇది కాదు. అసలు సనాతన ధర్మం, వాటి యొక్క పర్యవేక్షణ, వాటి యొక్క పరిస్థితి అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు మన సమాజం ఏమైపోతుంది, ఏం జరుగుతుంది.
ఓకే. అవును అవును గురుగారు.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందంటే ఇంట్లో చల్లని వాడు బయట రాజు అన్నట్టుగా, ఇంట్లో ఈగల మూత బయట పలకలి మూత, సామెత పరంగా అయితే వినుంటారు మీరు.
అవును అవును అవును.
అంటే ఎక్కడా చల్లని వాళ్ళు, ఏమి పని బాట లేని వాళ్ళు ఇలా టోర్చ్ చేస్తూ ఉంటారు చిన్న చిన్న విషయాలకి. ఇప్పుడు కొన్ని మొన్న హాస్టల్స్లో కొంతమంది పిల్లలు చాలా అన్యాయంగా ఇదైపోతున్నారు.
అవును.
ఏమైపోయారు వీళ్ళంతా, స్టోల్ చేసే వాళ్ళంతా ఎందుకు నిలదీయలేకపోతున్నారు వీళ్ళు?
అది
అట్లానే కొంతమంది కొన్ని కొన్ని ఏరియాస్లో పిల్లల్ని అమ్మేసుకుంటూ ఉన్నారు, బతకలేక బతికించుకోలేక.
అవును అవును అవును.
ఏమైపోయారు ఈ టోల్ చేసే వాళ్ళందరూ, ఎందుకు బతికించుకోలేకపోతున్నారు? తలా ఒక వంద రూపాయలు వేసుకున్నా కూడా ప్రపంచం మొత్తం వేల కోట్లు అవుతాయి. అట్లాగే మనకి అడుక్కునే ప్రపంచమే ఉండదు.
అవును అవును.
ఎందుకు చేయలేకపోతున్నారు వీళ్ళంతా? మీడియా కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, మిత్రపక్షాలు కావచ్చు, పొలిటీషియన్సే కావచ్చు, ఏదైనా కావచ్చు. మరొకటి ఉంది, కొంతమంది ఏంటంటే మతాల కల్లోలాలు సృష్టిస్తారు, మత కల్లోలాలు అంటారు.
అవును.
ఇవి ఎవరికి అవసరం అసలు అవన్నీ? మా సమాజంలో పొద్దున్న లేచి సాయంత్రం వరకు నాకైతే నాకు టైం ఉండదు, నాకు ఫోన్ చూసేదానికి కూడా టైం ఉండదు.
అవును.
ఇప్పుడు ఎందుకు బిజీ అవ్వలేకపోతున్నారు జనం? ఈజీగా బతకాలి, వాళ్ళని వీళ్ళని మాట్లాడుకొని బతకాలని ఎందుకు అనుకుంటున్నారు?
బద్ధకం.
బద్ధకం కాదు, బలుపు. బద్ధకం కాదు, బలుపు.
దాన్ని అంటే మీరు అలా చెప్పారు, నేను ఇలా చెప్పాను గురుగారు.
ఏంటంటే వీళ్ళకి చేతకంతత్వం ఏదైతే ఉందో, జనాలు నిజంగా చెప్తున్నానండి, జనాలు చాలా దేవుళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఇప్పుడు తులసి వనంలో గంజాయి మొక్క, తులసివనంలో గంజా మొక్క అంటే గంజా మొక్క ఒకటే మాట్లాడుకుంటారు, తులసివనం గురించి మాట్లాడుకోరు.
అదే మాట్లాడు.
నిజంగా దే మనకి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిజంగా దేవుళ్ళు. వాళ్ళు అనుకుంటే రాజు, లేకపోతే ఏం లేదు ఇక. వాళ్ళు అనుకుంటే దేవుడు, లేకపోతే ఏం లేదు.
అదే
జనాలు వాళ్ళ వాళ్ళ అవేర్నెస్ చాలా గొప్పగా ఉంటుంది. అది ఎవడో ఒకడెక్కడో ఉంటారు, వాళ్ళు ఏదో టోల్ చేస్తే దాన్ని ఇదవుతూ ఉంటారు అనమాట.
అవును.
ఈ మత కులాలు సృష్టించడం, ఈ మతాలు విషయాల గురించి చాలా బాగా ప్రస్తావించడం, మా మతం గొప్పది మా మతం గొప్పదని. ఏ మతమైనా తినేది ఫుడ్డేగా, గడ్డి తినరు కదా.
అవును అవును, ఖచ్చితంగా ఫుడ్డే తింటారు.
ఏ మతస్థులైనా ఫుడ్డే తింటారుగా, ఎవని కోసం బ్లడ్డే వస్తుందిగా.
అవును, ఖచ్చితంగా.
భూమి మీదేగా ఉండేది ఎవడైనా, ఏలియన్స్ లాగా వేరే గ్రహాల మీద ఏమి ఉండరుగా.
అవును, ఉండరు.
ఎవడైనా దగ్గర చూపించేది.
అవును,
నిజమైన దేవుడు చూసేవాడు మనిషి బతకడగా. నిజమైన దేవుడు నిజంగా చూస్తే మనిషి అనేవాడు ఉండడుగా. మత కులాలు సృష్టించడం ఎందుకు, వాటిని విభజించడం ఎందుకు, వాటిని ఏదో చేయడం ఎందుకు?
అంటే పని పాట ఉండదుగా.
మనకి మామూలుగా చెప్పాలి అంటే అండి, మనకి పూర్వకాలంలో అప్పట్లో ఏమయ్యేదంటే జనాలు తక్కువయ్యేది. అప్పుడు కూడా ఎట్లాంటి పని బాట లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పేవారు. మన సనాతన ధర్మం చెప్పినటువంటి విధానం ఏంటంటే, ఒక పని ఒకరు చేయాలని చెప్తే వారికి ఇబ్బంది లేకుండా, వారి ఏది ఆ బద్ధకం, మీరు చెప్పినట్టు బద్ధకమో మందమో లేకుండా వారి వారి పని చేసుకునే విధంగా పంట పండించే పంట అంటే ఇష్టం ఉన్నాడు పంట పండించేవాడికి ఒక కులమని తర్వాత ఏర్పరచుకున్నారు.
అవును అవును. అవును అవును
ఆ దుక్కు దున్నాడికి ఒక కులమని, కుండలు అల్లేవాడికి ఒక కులమని, ఆ బ బట్టలు ఉతికేవాడికి ఒక కులమని చెప్పేసి అని ఇలాగా పనులు ఏర్పరిచారు.
అవును అవును అవును.
ఆ పనులతో వచ్చినవే కులాలుగా విభజించారు.
అవును అవును.
ఆ కులాలకి మళ్ళీ విపకులాలు, అంటే వాటికి మళ్ళీ మనకి మర్రి చెట్టు మారి చెట్టు లాగా ఆ చెట్టుకి వచ్చే ఊడలు అనమాట.
అవును.
మర్రి చెట్టుకు ఊడలు వస్తాయి కదా, అట్లా ఊడల్లాగా కులాలు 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 ఎక్కువైపోయినాయి. ఈ రోజు మొన్న ఈ మధ్యన ఆర్టికల్లో చూస్తే దాదాపు పదిహేను వందల కులాలు ఉన్నాయట.
ఎక్కువైపోయాయి.
నాకెక్కడ తెలుసు, నాకు ఈ పేర్లు కూడా తెలియదు మనకి.
పదిహేను వందల కులాలు. అవును గురు.
ఇంకా పై మాటే ఆర్టికల్లో వాళ్ళు మా వాళ్ళ ఒక విధానం చూస్తారు, ఇంకా పదిహేను వందల కులాలు పైన ఉన్నాయంటే భారతదేశంలో అవి.
అవును అవును.
అసలు ఈ కులాల వ్యవస్థ ఏంటో నాకు అర్థం కాదు. ఒకటి, ఈ కులాలు దేనికి?
అది మనుషులు సృష్టించుకున్నాయే కదా గురువుగారు.
మనుషులు కాదు, మనుషుల కన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు పొలిటీషియన్స్.
<laughs> ఓకే, అయితే వాళ్ళు మనుషులు కా మనుషుల లిస్ట్లో లేరు వాళ్ళు.
ఎవరికి అవసరం అండి కులము? ఇప్పుడు అందరూ ఒక ఆఫీస్ ఉందండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, ఎగ్జాంపుల్ మీరు తీసుకుందాం. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక ఇరవై వేల మంది పనిచేస్తారు. వారి కులం అవసరం ఏముంది?
అవసరం లేదు గురువుగారు.
పనిచేసి కష్టపడి డబ్బు సంపాదించుకొని పోషించుకుంటారు కదా.
అవును అవును
కులాలు ఎవరికి అవసరం? మనుషుల మీద బతుకుతారే వారికి అవసరం. ఎవరు వాళ్ళు మనుషుల మీద బతికేది?
అవును.
రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకులు.
వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ కాదు, మనుషుల మీద బతికే రాజకీయ నాయకులకి కులాలు వ్యవస్థ అవసరం.
అవును అవును అవును
అక్కడి నుంచే కదా మొదలయ్యేది ఏదైనా.
అవును.
అసలు కుల వ్యవస్థ ఎందుకు? రిజర్వేషన్స్ ఎందుకు? ఏ రాజ్యాంగం ఉంది రిజర్వేషన్స్?
ఎందుకంటే వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు సంపాదించుకోవాలి కదా.
వాళ్ళు బ్రతకడం కోసం.
అంతే.
వాళ్ళైనా పోయేదే. వెయ్యి సంవత్సరాలు బతికినట్టు నేను చూడలేదు. పోనీ నూట ఒక్క సంవత్సరం బతికిన రాజకీయ నాయకుడు నేను చూడలేదు.
సో అయితే ఇది పక్కన పెడితే అసలు మనకి ఎందుకు ట్రోల్ చేస్తున్నారు అనేది విషయం ఇది. ఇకపోతే సనాతన ధర్మం ఏం చెప్తుంది మనకి అంటే జంజధారణ. ఈ జంజధారణ వచ్చేసి అంటే మన టాపిక్ వచ్చేసి జంజధారణ.
అవును,
ఈ రోజు మనకు వచ్చేసి అవేర్నెస్ పవన్ కళ్యాణ్ గారు జంధ్యం వేసుకున్నారని చెప్పేసి అని కొన్ని కొన్ని మాధ్యాలు ట్రోలింగ్ చేస్తున్నాయి.
అవును, అవును,
కొంతమంది పర్సన్స్ కూడా, పర్టికులర్ పర్సన్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు.
అవును,
ఇక్కడ ఒకటి నేను గమనించిన దాని ప్రకారంగా నేనేం గమనించానంటే ఎదురుగా ఉన్నటువంటి పార్టీస్ ఖచ్చితంగా చెప్పాలి. ఇందులో ఇందులో ఎవరికి అవసరం?
అవును, ప్రతిపక్షాలు.
ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకున్నటువంటిగా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటువంటి ఇది ఎవరి కోసం? ఇప్పుడు నా గురించి ఎవరైనా మాట్లాడారంటే ఎవరు మాట్లాడతారు? ఆస్ట్రాలజర్లో లేదా సిద్ధాంతులో మాట్లాడతారు.
అవును, అవును, అవును,
ఇప్పుడు ఒక పొలిటీషియన్ గురించి మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు?
ప్రతిపక్ష పొలిటీషియనే మాట్లాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా మాట్లాడతారు. అక్కడి నుంచి ఏదో విధంగా ట్రోలింగ్ ఉంటుంది. ఇది ఖచ్చితమైనటువంటి ప్రక్రియ. అది పార్టీలతో నాకు సంబంధం లేదు, పార్టీలతో అతీతం నేను. కానీ ఎదురుగా ఎగ్నెస్ట్గా ఉన్నటువంటి పార్టీస్ ఏవైతే ఉన్నాయో వారు మాత్రమే ట్రోలింగ్ చేయడానికి కొన్ని మాధ్యాలు ఉన్నాయి. కొన్ని కొన్ని రకాలుగా వాణిజ్య రంగంగా ట్రోలింగ్ చేస్తున్నారు.
ఖచ్చితంగా.
ఏ ఒక చిన్న చీమ కుట్టినా కూడా పెద్ద ఏనుగు వచ్చి తొక్కేసింది అనే విధంగానే చేస్తారు. అంటే ఆ ఏనుగు మీద చీమ ఉంది, ఆ చీమ దూకేసి కుట్టింది అంటే ఏనుగును కూడా చూపిస్తారు అన్నట్టు మాట.
అవును,
అంటే ఏనుగు వాహనం, చీమ దాని మీద పాలిస్తూ ఒక దూకేసి ఇతను కుట్టేసి వెళ్ళిపోయింది. ఇది ట్రోలింగ్.
అందుకే గురుగారు, ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే ఇది రాజకీయానికి సంబంధించింది కాదు, తను జంజం, ఇది సనాతన ధర్మం జంజం ధరించడం అనేది.
అదే సనాతన ధర్మం.
అది ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇది చేయొచ్చా చేయకూడదా, జంజం వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది ఇప్పుడు క్లారిటీ వాళ్ళకు కావాలి గురువుగారు.
ఇక్కడ ఒకటి ఉంది, రాజకీయ నాయకులు ఖచ్చితంగా కావాలి ఇక్కడ. ఎందుకంటే అతను ఉన్నది ఇప్పుడు పొలిటీషియన్స్, ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నారు ఆయన.
అవును,
ఈ పాలిటిక్స్లో ఉన్నప్పుడు ఎవరికి అవసరం ఎక్కువగా ట్రోల్ చేయడానికంటే రాజకీయ నాయకులకే అవసరం. నీ పేరు నా పేరు చెప్తే అయిపోదు, నేను ఏ పార్టీలో ఉంటాను మీరే పార్టీలో ఉంటారు అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఇదొక విధం. అయితే సనాతన ధర్మము మన గ్రంథాలు కానీ ఏం చెప్తున్నాయి అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకి హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఇంకా అనేక అనేక రకాల వాళ్ళు సంస్థలు ఉన్నాయి.
అవును,
అంటే వీటిని సంస్థలు అనాలో ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సంఘాలు ఉన్నాయి, వీటిలో ఉపసంఘాలు ఉన్నాయి, వీటికి అనేక రకాలు ఉన్నాయి.
అవును,
సంఘాలనే అనాలి, సంస్థలనే అనాలి వీటిని.
అవును, అనేక రకాల మతాలు ఇవి.
ఒకప్పుడు భక్తులు మతాలనే కూడా అనడానికి లేదులేండి ఈ రోజుల్లోనూ.
అవును, లేదు, ఎందుకంటే హిందూ ధర్మాన్ని కించపరుస్తున్నాము.
దేవుడు ఎక్కడున్నాడండి? దేవుడు ఎక్కడ పోలుస్తున్నారు?
అవును,
ఎక్కడ బాబా కనిపిస్తే వాళ్ళ దగ్గరికి కోట్ల రూపాయలు పోస్తుంది తప్పితే దేవుడు ఎక్కడున్నాడు? బాబా గారు పనిచేస్తారు, ఒక గురువు గారు పనిచేస్తారు, కానీ దేవుడు చేయడు ఎవరికి నువ్వు.
దేవుణ్ణి భక్తిగా కొలిచినా గానీ దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు గురువు గారు వాస్తవంగా చెప్పాలంటే.
<laughs> అయితే ఇక్కడ మామూలుగా ఏంటంటే ఇన్ని మతాలు ఉన్నాయి. ఈ మతాలు హిందువో లేకపోతే ఇంకొక వేరే మతస్థుడో క్రైస్తవ మతంలోకి వెళ్ళినప్పుడు పాపిజం అని చెప్పేసి అని తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాళ్ళ మతంలో తీసుకుంటారు.
అవును, అవును.
ఈ హిందువులో లేకపోతే వేరే మతస్థులో క్రైస్తవులుగానో ముస్లిమ్స్ ముస్లిమ్స్గా మారినది చాలా తక్కువ ఉంటుంది. వేరే వేరే మతాలకి మారి.